Welcome to Politikos media. ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లా పెదలబుడు గ్రామంలో ఉన్నాం. ఈ పెదలబుడు గ్రామం రాష్ట్ర ముఖ్యమంత్రి narachandrababunaidu దత్తత గ్రామం. దీన్ని గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. సో Politikos బృందం ఈ గ్రామానికి చేరుకుంది. ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ గ్రామంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనే విషయాలను ఈ గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. సో ఈ పెదలబుడు గ్రామంలో ఉన్నటువంటి రచ్చబండ వద్ద ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ రచ్చబండ దగ్గర కొందరు గ్రామస్తులు కూర్చున్నారు, వారిని అడుగుదాం. చెప్పండి, మీ గ్రామం ఎలా ఉంది?
ప్రెజెంట్ అయితే కొన్ని సమస్యలతో ఇబ్బందిగానే ఉందండి. ముఖ్యంగా ఏంటంటే మాకు పోయిన అంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే బాగానే ఉండింది. ఆయన దత్తత తీసుకున్నప్పుడు కూడాను. ఆయన అంటే రూలింగ్ అయిపోయిన తర్వాత నుంచి వేరే గవర్నమెంట్ మారినప్పటి నుంచి హౌసింగ్ బిల్లు అనేది పెండింగ్ ఉండిపోయింది. అవి తర్వాత కొన్ని సీసీ రోడ్డు, వాటర్ కూడాను కొన్ని పెండింగ్ ఉంటాయి అన్నమాట. వాటర్ ప్రాబ్లం కొంత ఉండిపోయింది. తర్వాత ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ పోల్ అనేది పెట్టారు కానీ కనెక్షన్ అనేది ఇవ్వలేదు. మెయిన్గా ఏంటంటే హౌసింగ్ బిల్లు అవి మాత్రం బాగా ఇష్యూస్, బాగా అది డ్రైనేజీ బాగా ప్రాబ్లం, సీసీ రోడ్డు పెండింగ్లు ఇవేనండి.
ఓకే. ఏంటి డ్రైనేజీ సమస్య అంటే ఏమైంది?
అవి ఇక్కడ ఏంటంటే చిన్న ప్లానింగ్ లేకుండా వేసారండి, ముందు హడావిడిగా చేశారు. ముందు ఏంటంటే డ్రైనేజ్ వేసిన తర్వాత సీసీ రోడ్డు వేయడమో లేకపోతే ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం అనేది జరగాలి. కానీ ఏంటంటే ముందుగానే సీసీ రోడ్డు వేసారు కొన్నిట్లో అయితే అవ్వలేదు, కొన్నిట్లో వేసారు. అవి ఏంటంటే ఇప్పుడు కనెక్షన్ వేయాలన్నా లేకపోతే డ్రైనేజీ పెట్టుకోవాలన్నా సరే ఇబ్బందిగా ఉందన్నమాట, ప్లేస్ లేదు.
ఓకే
కొన్నిటికి ఉన్నట్టు దాన్ని కూడాను అవ్వలేదు. అవి బాగా సమస్య ఉంది. వాటర్ ఎక్కడ కుళాయిలు గట్టా ఇది చేసిన తర్వాత నుంచి ఆ వాటర్ అంతా వీధిలోనే వచ్చేస్తుంది.
ఓకే. డ్రైనేజీ లేకపోవడం వల్ల కొళాయి వాటర్ అంతా కూడా ఇలాగే కింద వైపు వచ్చేసి ఇళ్ళల్లోకి వచ్చేస్తుంది, బురద బురద.
మొత్తం బురద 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 అయిపోతుంది.
ఓకే. సో ఇప్పుడు మళ్ళీ chandrababu నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. సో chandrababu నాయుడు గారు దత్తత తీసుకున్న గ్రామం కదా ఇది. సో మీరు ఏం కోరుకుంటున్నారు?
ఆయన గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి మాకు ఇక్కడైతే ఎటువంటి అంటే ఊర్లో కరెంట్ లేకపోతే ఎలా ఉంటుందంటే అలా ఉండేది మా పరిస్థితి. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు మళ్ళీ ఆశ అనేది చిగురించింది. మళ్ళీ ఆయన మాకు అదే మా గ్రామానికి దత్తత తీసుకుని ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన రావాలి. ఒకసారి చూసినట్టు మా ప్రజలు అంటే కుటుంబంతో సమానం కాబట్టి ఎలా ఉన్నారేంటి, అక్కడ సమస్యలు ఏంటి అనేది తెలుసుకోవడానికైనా సరే వస్తారనేసి అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు వచ్చే దారిలోనే గడ్డ ఉంది, బ్రిడ్జి. అవి శాంక్షన్ అయి ఉండింది. రివర్స్ టెండరింగ్ వల్ల అనేది అది క్యాన్సిల్ అయిపోయింది. అవి మళ్ళీ ఏమైనా బడ్జెట్ కేటాయించి టెండర్ ఇచ్చి ఆ పనులు ఏమైనా చేస్తే మాకు ఏంటంటే ముఖ్యంగా వర్షాకాలంలో వరదలు వస్తుంది. అది ఒకటే దారి, మళ్ళీ లేకపోతే వ్యాలీ నుంచి చుట్టూ తిరుగుకుంటూ సుంకరమెట్ట నుంచి రావాలి. మాకు అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ గవర్నమెంట్లో మళ్ళీ ఆయన వచ్చిన ఆయన అధికారంలో మళ్ళీ మా గ్రామానికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది అనేసి మేమైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
సో పెదలబుడు గ్రామస్తుడు మనతో ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ గ్రామం ఎలా ఉంది?
సార్ నమస్తే సార్. నా పేరు ఎల్బి రంజిత్ కుమార్. మాది పెదలబుడు గ్రామం, అరకువ్యాలీ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా మాది. అంటే లాస్ట్ 5 ఇయర్స్ అంటే వైసీపీ గవర్నమెంట్ రాకముందు మా ఊరిని narachandrababunaidu గారు దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్న దగ్గర నుంచి కొంతవరకు చాలా వరకు డెవలప్ చేశారు. ఒక లైబ్రరీ ఏర్పాటు చేశారు, సామాజిక భవన్ అని చెప్పేసి చాలా వరకు చేశారు. వీధి వీధి రోడ్లు వేశారు, తర్వాత ఇంటింటికి కుళాయిలు వేశారు, చాలా వరకు డెవలప్ చేశారు. డెవలప్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేరే గవర్నమెంట్ చేంజ్ అవ్వడం దగ్గర నుంచి డెవలప్మెంట్ అనేది కంటిన్యూ అవ్వలేదు, అక్కడితో ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ సార్ వచ్చారు కనుక మా ఊరు ఇంకొకసారి వచ్చి విజిట్ చేసి మొత్తం అంతా ఒకసారి తిరిగి, ఇంతకుముందు వచ్చినప్పుడు ఎలాగైతే మాతో మాట్లాడారో ఆ విధంగా మాట్లాడి ఇంకేమైనా పెండింగ్ పనులు కానీ ఏమైనా ఉంటే అవి కూడా పూర్తి చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. నెక్స్ట్ మెయిన్ మాకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే, మా ఊర్లో కూడాను చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కుర్రోళ్ళు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ లేక చాలా ఇబ్బంది అవుతున్నాం మేము. ఇక్కడ chandrababu నాయుడు సార్ ఉన్నప్పుడే ఇక్కడ కాటేజ్ అది కట్టేసి మాకు డెవలప్మెంట్ గురించి అని చెప్పి ఇక్కడ కట్టారు. కానీ అది కూడాను ఇప్పుడు మరి రన్ అవుతుందో లేకపోతే ఆగిపోయిందో అనేది కూడాను పూర్తిగా క్లారిటీ లేదు. అటువంటివి ఏమైనా సరే నువ్వు ఒక టూరిజం లాగా ఇంకా డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ లాంటివి ఏమైనా చూపిస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట.
ఓకే.
అది
సో ఇంక ఏమున్నాయి మీ ఊరికి సమస్య ఏముంది?
సమస్య అంటే ఈ బ్రిడ్జ్ ఒకటి మెయిన్ సమస్య అనమాట మాకు.
ఏది మీ ఊరికి వెళ్ళే మార్గంలో ఉన్న బ్రిడ్జ్?
అరకు వ్యాలీకి ఇప్పుడు మాకు హెడ్ క్వార్టర్ అరకు వ్యాలీ. మేము పెదలబుడి నుంచి అరకు వ్యాలీ వెళ్ళాలంటే ఇక్కడ వర్షాలు పడితే చాలా కష్టంగా ఉంటుంది మాకు. వర్షాలు పడితే ఆ బ్రిడ్జి కిందన ఉండడం వల్ల ఆ నీళ్ళు వచ్చేసి పైనుంచి బోల్డ్ కొండవాగులు ఉంటాయి, అటువైపు నుంచి నీళ్ళు వచ్చేసి ఆ రోడ్ అంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. అలాగని చెప్పేసి మొన్నటి వరకు ఇలా చేసిందా ఇలా అవుతుందని చెప్పేసి మేము బయట చెప్పడంతో మా సర్పంచ్ గారు కొంతవరకు బాగా చేయించారు ఇది. కానీ ఈ రోడే కాకుండా కొంచెం ఎత్తులో బ్రిడ్జ్ కొంచెం కొంచెం హైట్ పెంచి కిందన పైపులు అవి వేసి కొంచెం వాటర్ అది పైకి రాకుండా అడ్డుకట్టేస్తే ఇంకా బాగుంటుంది, మేము హ్యాపీగా ఫీల్ అవుతాము.
సో అంటే ఇప్పుడు పెద్ద వర్షాలు పడితే మీ గ్రామం అంతా కూడా ఈ మార్గంగానే వెళ్ళి రావాలి కదా.
అవును,
సో వాటర్ ఫ్లో పైనుంచి వెళ్ళిపోతుందా?
ఆ పైనుంచి వెళ్తుంది, రోడ్డు మీద నుంచి వచ్చేస్తుంది. దానివల్ల ఆ వాటర్ వల్ల వేసిన కాంక్రీట్ అది మొత్తం అంతా ఇది అయిపోతుంది. ఇది సీసీ ర్యాంప్ అనుకుంటాను. ఈ సీసీ ర్యాంప్ అవ్వడం వల్ల వాటర్ అంతా కొట్టుకుపోయి దాని పైనుంచి వెళ్తుంది కదా వాటర్, కన్నాలు అవి అయిపోయి గుంతలు ఏర్పడిపోతున్నాయి అన్నమాట. అలా కాకుండా పర్మనెంట్గా దీనికి సొల్యూషన్ ఏంటంటే కొంచెం పై లెవెల్లో బ్రిడ్జ్ చేస్తే ఇంకా ఫ్యూచర్లో కూడాను లైఫ్ వస్తుంది అనేసి మేము అనుకుంటున్నాం అనమాట.
ఓకే. అంటే ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది కదా వాటర్ ఎక్కువ ఫ్లో అయితే.
ఆ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గడ్డ వచ్చింది అనుకోండి, ఇప్పుడు వర్షాలు పడితే ఎక్కువ గడ్డ వస్తుంది మాకు. గడ్డ వచ్చినప్పుడు రాకపోకలు నిలిచిపోతాయి మాకు. ఎందుకంటే అవతల నుంచి ఇవతలకి రాలేము, ఇవతల నుంచి అవతలకి వెళ్ళలేము.
ఓకే.
ఇప్పుడు సపోజ్ మెడికల్ ఎమర్జెన్సీ కానీ ఏదైనా వచ్చిందనుకోండి, అంబులెన్స్ రాదు, మేము అటువైపు నుంచి బండి వేసుకుని కూడా రాలేము, అలాంటి పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఇలా మళ్ళీ ఊరెళ్ళాలంటే ఒక 10-15 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాలి.
ఓకే.
ఆ రకంగా తిరిగి వెళ్ళాలన్నమాట. ఆ ప్రాబ్లం అది సాల్వ్ అవ్వాలంటే మనకు మెయిన్ బ్రిడ్జ్ ఒకటి చేశారనుకోండి, ఇది కొంచెం హైట్గా లేపి కొంచెం నీట్గా కొంచెం క్వాలిటీగా కడితే దెబ్బది ఏమి ఇది అవ్వకుండా పాడవకుండా ఉంటుందని మా ఉద్దేశం అనమాట. మెయిన్ ప్రాబ్లం అది. ఇంకోటి వచ్చేసి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అయితే పక్కాగా ఉంది మా ఊర్లోనే. చాలామంది ఖాళీగా ఉండిపోయి బయటికి వెళ్ళలేక, ఇప్పుడు కిందన మనకి టౌన్లోనే అయితే బయట ప్రైవేట్లోనే ఎక్కడో చేసుకోవడానికి ఏదో అవకాశం ఉంటుంది. మాకు పల్లెటూరులో అలా ఉండదు. ఇప్పుడు ఇంటిదే ఎంత చదువుకున్నాం, నాది డిఎడ్ అయ్యింది, డిగ్రీ అయ్యింది, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం. కానీ అందరికీ ఇది ఉండదు కదా. టెంపరీగా అయినా సరే చేసుకోవడానికి కూడాను ఏ అవకాశం లేదనమాట మాకు ఇక్కడ. అదే టూరిజం పరంగా కానీ లేకపోతే ఏదో ఒకటి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టు మా ఊర్లోనే ఏదో ఒకటి కట్టించి సారు అక్కడ 10 మందికి ఉపాధి కల్పించినా సరేను మేము హ్యాపీగా ఫీల్ అవుతాము.
సో ఈ పెదలబుడు గ్రామంలో స్కూల్ ఉంది. ఆ స్కూల్కి సంబంధించిన మాస్టర్ గారు ఉన్నారు. ఆయన అడుగుదాం ఈ ఊర్లో ఎలా ఉంది. సార్ చెప్పండి, ఈ పెదలబుడు గ్రామంలో విద్యార్థులు ఎలా ఉన్నారు? బాగా చదువుతారు ఇక్కడ?
పిల్లలు గతంలో పోల్చుకుంటే మంచి అవేర్నెస్ ఉందండి. పిల్లలు చాలా చక్కగా చదువుతున్నారు. చాలా నీట్గా కూడా స్కూల్ టైంకి వస్తారు. చాలా విద్యాబుద్ధులు మంచిగా అందించడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. నేను లాస్ట్ ఇయర్ 98 DSC నుంచి ఇక్కడ ఈ స్థానిక స్కూల్కి ఉపాధ్యాయుడిగా నియమించబడ్డాను సార్. ఈ ఊరు చూసినంటే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఏ పక్క చూసినా చక్కని రోడ్లు, లైబ్రరీ, మంచి స్కూలు, బస్ స్టాపు, ఒక పట్టణంలో ఉన్నటువంటి అధునాతన సదుపాయాలన్నీ కూడా ఈ పెదలబుడు గ్రామంలో ఉన్నాయి. కారణం అంటే తెలుసుకుంటే గత chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. ఆయన ఆధ్వర్యంలోని ఈ గ్రామం మంచి మహోన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిందని ఇక్కడ గ్రామ ప్రజలు చెప్పడం జరుగుతుందండి. అయితే స్కూల్ చాలా బాగుంది. స్కూల్కి ఒక ప్రయారిటీ ఒకటే లేదండి. గ్రామంలో లేదంటూ ఏమీ లేదు. మరి ఏ కారణం చేత స్కూల్ చుట్టూ ప్రయారి లేదు. దీనివల్ల ఏంటంటే ఇక్కడ పశువులు, మేము స్కూల్ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మేకలు ఆవుల్ని కూడా కొంతమంది లోపలికి విడిచిపెడేస్తున్నారు. మేము లోపల వేసినటువంటి ఏమైనా చిన్నపాటి పళ్ళు కానీ కాయలు కానీ లేకపోతే ఏమైనా మొక్కలు కానీ ఇవన్నీ కూడా పాడు చేస్తున్నాయి. పెద్దలు మళ్ళీ సీఎం గారు సీఎం అయ్యారు కాబట్టి గ్రామానికి ఒకసారి విచ్చేసి ఈ గ్రామ పరిస్థితుల్లో అవకాశం ఉంటే ఒకసారి పరిశీలించి మా స్కూల్కి ముఖ్యంగా ప్రయారి కూడా నిర్మిస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
అమ్మ చెప్పండి, మీది ఏ ఊరు?
సార్ మాది పెద్దలబుడి సార్.
పెదలబుడు అంటే chandrababu నాయుడు గారు గతంలో దత్తత తీసుకున్న గ్రామం.
అవును సార్.
మరి దత్తత తీసుకున్న గ్రామం ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ఇప్పుడు అంటే కాస్త పర్లేదు కానీ మరీ డెవలప్ చేయాలి సార్. అంటే ముందు మామూలుగా సీసీ రోడ్డు లేకుండా మామూలు ఉండింది సార్. మా chandrababu నాయుడు మా ఊరు దత్తత తీసుకున్నప్పుడు ఇంటికి ఒక కుళాయి సార్, వీధికి ఒక కుళాయి, అలా ఇంటింటికి కుళాయి ప్లస్ సీసీ రోడ్డు ఇచ్చారు సార్.
తర్వాత కమ్యూనిటీ హాల్ కట్టారు సార్, గ్రంథాలయం కట్టారు సార్. తర్వాత ఏమో అలా మొత్తము బాగానే సప్లై చేశారు సార్. కాకపోతే మళ్ళీ ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
సో ఇప్పుడు మళ్ళీ chandrababu నాయుడు గారు వచ్చారు కదా, మీరు ఏం కోరుకుంటున్నారు?
అవును సార్. సార్ అంటే ఇంకోసారి మా ఊరు రావాలని కోరుకుంటున్నాం సార్. అలాగే సార్ మా అంగన్వాడికి ప్రహారీ కడితే బాగుంటుంది సార్. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా సార్. బండి చిన్నపిల్లలేమో బళ్ళు వచ్చినప్పుడు అలా బయటకు వచ్చేస్తున్నారు సార్. ఏ బండి వచ్చినా బళ్ళు అంటే వాళ్ళకి బాగా ఇష్టం కదా సార్, చూడ్డానికన్నా అలా బయటకు వచ్చేస్తున్నారు సార్. అందుకే ప్రహారీ కడితే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.
రైట్. అమ్మా చెప్పండి, మీది ఏ ఊరు, ఏ గ్రామం, ఏంటో?
మాది పెదలబుడి సార్. మాకు గ్రామంలో డ్రైనేజ్ కాలువ ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్.
అంటే ఏంటి, మీ గ్రామంలో డ్రైనేజ్ సమస్య ఉందా?
అవును సార్, డ్రైనేజ్ కాలువలు ఇవ్వాలి సార్.
అంటే మీ ఊరిని chandrababu నాయుడు గారు దత్తత తీసుకున్నారు కదా గతంలో, సో అప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అవును సార్, అవును సార్. అప్పుడు బాగానే డెవలప్ చేశారు సార్ chandrababu నాయుడు. సీసీ రోడ్డు ఇచ్చారు, ఇంటింటికి కుళాయిలు ఇచ్చారు, గ్రంథాలయాలు ఇచ్చారు, ఇల్లులు అన్నీ ఇచ్చారు సార్. స్లాబ్ ఇంటింటికి ప్రతి ఇంటి వాళ్ళకి ఇల్లులు ఇచ్చారు సార్, కుళాయిలు వచ్చాయి సార్.
పొలాయిలు వచ్చాయి. తర్వాత ఎలా ఉంది? chandrababu నాయుడు గారు దిగిపోయారు కదా,
తర్వాత మామూలే సార్.
ఎవరైనా వచ్చారు అప్పుడు? ఎవరైనా ఇక్కడికి?
వచ్చారు సార్.
పట్టించుకోలేదు ఎవరు మీ ఊరినప్పుడు?
లేదు సార్.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
మాకు ఇంకా డ్రైనేజ్ కావాలి సార్, డ్రైనేజ్ కావాలి సార్.
సో మన దగ్గర ఈ పెదలబుడు గ్రామ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ గ్రామం ఎలా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
2016 మూమెంట్లో అయితే ముందు మా ఊరు సీఎం chandrababu నాయుడు గారు దత్తత తీసుకోవడం జరిగింది. అలాంటప్పుడు మా ఊర్లో ఒక రోడ్డు ఉండేవి కావు, మంచినీళ్ళు తాగడానికి ఒక కుళాయి ఉండేది కాదు, ఒక వీధి లైట్ కూడా ఉండేది కాదు, ఒక మంచినీళ్ళు తాగడానికి ఒక ట్యాంక్ కూడా ఉండేది కాదు. అతను దత్తత తీసుకున్న తర్వాత మాకు మంచి సీసీ రోడ్లు వచ్చాయి. అదేవిధంగా తాగడానికి ఇంటింటికి ప్రతి ఇంటికి ఒక కుళాయి ఇచ్చారు, ఒక 2 ట్యాంకులు పెద్దవి కట్టించారు. చాలా చక్కగా ఊరికి అనేది మంచి డెవలప్మెంట్ అయింది. అయిన తర్వాత మరి అతను ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది వచ్చింది. తర్వాత మాకు ఎటువంటి మా ఊరు సమస్య కానీ మేము ఎంతమందికి సచివాలయంలో ఏ మా సమస్యలు చెప్పుకున్నా మాకు అనేది పరిష్కారం అనేది జరగలేదు సార్. అటువంటిది మాకు ఎన్నో సమస్యలు ఇంకా ఉన్నాయి. ఇంకా మా టీడీపీ ప్రభుత్వం మా chandrababu నాయుడు గారు మళ్ళీ వచ్చారు కనుక మా ఊరు మరొకసారి వచ్చి మా ఊరికి ఇంకా కొన్ని సమస్యలు అనేది ఉన్నాయి. వాటిని మళ్ళీ పరిష్కరించాలని మేమైతే కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు మా ఊరు పక్కన గిరిగ్రామ దర్శిని అనే ఒక టూరిజం అనేది మంచిది. ఆయన మాకు ఎంకరేజ్ బట్టి మేము అది కట్టుకున్నాం. వాటిని కూడా వచ్చి ఇంకా ముందుకి డెవలప్మెంట్ చేసి మాకు ముందుకు నడిపించాలని, దాని ద్వారా మా యువకులు ఎంతోమంది చదువుకుని మా ఊర్లో చాలామంది ఖాళీగా అయితే ఉన్నారు. ఆయన వచ్చి మాకు ఇలాంటి వాటికి ప్రోత్సహిస్తే మా చాలామంది ఉపాధి అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది సార్.
సార్ ఏమున్నాయి సమస్యలు అంటున్నారు కదా, మీ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి ప్రధానంగా?
ప్రధానంగా అంటే మా ఊర్లో సీసీ రోడ్ అయితే వేశారు సార్. దానికి మేము డ్రైనేజ్కి గత ప్రభుత్వం మేమైతే చాలా సచివాలయంలో చాలా విన్నపం అయితే చేసాం. కానీ వాటికి పట్టించుకోలేదు. కొన్ని సీసీ రోడ్లు కూడా కొన్నిట్లో ఇంకా కొత్త కట్టిన ఇల్లులకి మేమైతే సీసీ రోడ్డు కావాలని వేడుకున్నాం. వాటికి కూడా ఏం పట్టింపులు అనేది ఏటి లేదు సార్. అది.
ఎంతమంది ఉంటారు మీ గ్రామంలో? ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
మా గ్రామం మొత్తం ఒక 400 గడపలు ఉంటాయి సార్ మొత్తానికి.
ఓకే. స్కూలు ఇవన్నీ ఉన్నాయా మీకు? వైద్య సదుపాయం అది ఎలా, ఎక్కడికి వెళ్తారు?
మాకైతే పర్లేదు సార్. మాకు స్కూల్ అయినా బాగా కట్టించున్నారు. అదేవిధంగా డిపో కూడా ఇక్కడే ఉంది. మాకు హాస్పిటల్కి వెళ్ళాలంటే సుంకరమెట్ట వెళ్తాం సార్, పిఎస్కి.
ఓకే. సో అన్నీ ఉన్నాయి కానీ ఇలాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. వాటిని పరిష్కరించాలంటే సీఎం గారు రావాలని మీరు కోరుకుంటున్నారు.
అవును సార్, అవును సార్. కంపల్సరీ అతను వచ్చి ఇంకొకసారి మాకు ఏంటంటే మేము చీకటి ఉండేటప్పుడు అతను వచ్చి మాకు వెలుగు నింపినట్లు అయ్యారు. మళ్ళీ అదేవిధంగా ఇంకా 5 సంవత్సరాలు చీకట్లో పడిపోయినట్లు అయ్యాం. అలాంటప్పుడు chandrababu నాయుడు గారు మరి మా ఊరికి వచ్చి మా సమస్యలు, నా ఒక్కరి సమస్య కానీ ప్రతి వారి సమస్యలు తెలుసుకొని మాకు కొద్దిగా ముందుకు నడిపించాలని మేమైతే కోరుకుంటున్నాం సార్.
ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పెదలబుడు గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. సో దత్తత తీసుకున్న అనంతరం ఈ గ్రామానికి వైభవం వచ్చింది. గ్రంథాలయం, మంచినీటి ట్యాంకులు, ఇంటింటికి కొలాయి, సీసీ రోడ్లు వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. సో ఈ ముఖ్యమంత్రి కూడా ఈ గ్రామానికి వచ్చారు. సో ఇప్పుడు గడిచిన 5 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధికి తమ గ్రామం నోచుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తమ గ్రామానికి మరొకసారి విజిట్ చేయాలని, అలాగే తమకు ఉన్నటువంటి డ్రైనేజీ సమస్య, అలాగే ఏదైతే ఈ గ్రామంలో ఎక్కువగా డిగ్రీలు పూర్తి చేసిన యువత యువకులు ఎక్కువగా ఉన్నారు, వీరందరికీ కూడా ఉపాధి దిశగా తమకు ఒక మార్గాన్ని చూపిస్తే తాము మరలా రుణపడి ఉంటామని, ఊర్లోకి రావాలంటే మెయిన్గా ఉండేటువంటి బ్రిడ్జి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదలబుడు, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు దత్తత గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.